హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Laasya tailors. ఈరోజు అల్లికల్లల్లా ముడి కుట్టి చూపిస్తున్నాను. చూడండి, నేను ఏ విధంగా అయితే వేస్తానో చూడండి. ఫస్ట్ కాజా కుట్టు, తర్వాత గొలుసు కుట్టు, లవంగం కుట్టు. ఈరోజు వచ్చేసి ముడి కుట్టు వేస్తున్నాను. సేమ్ లవంగం కుట్టు ఏ విధంగా అయితే వేస్తామో దీన్ని కూడా అలానే వేస్తారు. చూడండి, మనకు రౌండ్ చిన్నగా కావాలంటేనేమో తక్కువ సార్లు తీసుకోవాలి. సేమ్ యాజ్ టీజ్గా నిన్న నేను ఏ విధంగా అయితే లవంగం కుట్టు వేసి చూపించానో యాజ్ టీజ్గా సేమ్ ఇది అదే అంతే ముడి కుట్టు. చూడండి, ఇది ఎట్లా ఏ విధంగా అయితే పైకి వచ్చిందో అక్కడే కొంచెం అటు ఇటు జస్ట్గా అటు ఇటు వేసి ఇట్లా. ఇది కొంచెం మనకు లావు రావాలి అనుకున్నాం అనుకో, ఏ విధంగా అయితే ఇప్పుడు నేను రౌండ్స్ తిప్పాను అదే విధంగా ఎక్కువ సార్లు తీయాలి. ఇంకొకటి వేసి చూపిస్తాను చూడండి. ఇట్లా ఇదేమో చిన్నగా వచ్చింది, ఇదేమో పెద్దగా వచ్చింది. అంటే మనం ఏ విధంగా అయితే రౌండ్స్ ఎలా చుడతామో, చిన్నగా కావాలనుకుంటే తక్కువ సార్లు, పెద్దగా కావాలనుకుంటే రౌండ్ ఎక్కువ సార్లు చుట్టి కిందికి దింపుకోవాలి. మనం ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఇవి బాగా యూజ్ అవుతాయి, అందు గురించి అని చూపిస్తున్నాను మీకు. ఓకే అండి, thank you.